హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సాంబార్ చేస్తున్నానండి. ఉత్తరాంధ్రలో పప్పు ఎంత ఫేమస్, మా చిత్తూరులో సాంబార్ అంత ఫేమస్ అండి. సాంబార్ లేనిదే ఏ ఫంక్షన్ కానీ, ఏ పెళ్ళిళ్ళు కానీ, ఏ పండగలు కానీ పూర్తి కావు మా సైడ్ అయితే. మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. ఇది వేయచ్చు, ఇది వేయకూడదు అనే రూల్ అయితే లేదు. ఉన్నవన్నీ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు సాంబార్ కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నానండి. పోపు దినుసులు 2 ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఆనియను, ఓ 10 వెల్లుల్లి రెబ్బలండి పొట్టు తీసుకున్నవి, అవన్నీ వేసి బాగా వేపుకున్న తర్వాత కరివేపాకు, బెండకాయలు వేసుకున్నానండి. ఫస్ట్ బెండకాయలు కాస్త వేగాలి కాబట్టి ముందుగా వేసుకున్నాను. బెండకాయలను 5 నిమిషాలు వేగిన తర్వాత తగినంత ఉప్పు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే వెజిటేబుల్స్ తొందరగా మగ్గుతాయి కాబట్టి. అందులోకే కట్ చేసుకున్న ఉర్లగడ్డలు 2, పీచుకాయలు 2, క్యారెట్ బాగా కలుపుకున్నానండి. అందులోకే మునక్కాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు అవి కూడా వేసి ఓ 5 నిమిషాలు కలుపుకున్నాను. ఇవే కాకుండా సొరకాయ, గుమ్మడికాయ, వంకాయ ఏదైనా వేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న తరకారీ మొత్తం వేసుకోవచ్చు. సన్న ఎర్రగడ్డలు వేసుకుంటే కూడా ఇంకా అద్భుతంగా ఉంటుంది సాంబార్కి. వెజిటేబుల్స్ అన్నీ ఇలా 10 నిమిషాలు మగ్గిన తర్వాత అయితే టమోటా వేసుకున్నానండి. టమోటా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకో 5 నిమిషాలు మగ్గనిచ్చి అయితే తీసుకోవాలండి. మేము ముద్ద ఎక్కువ తింటాం కాబట్టి ముద్దలేకైనా కానీ అన్నంలోకైనా కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. నాకు తెలిసి మా ఏరియాలో సాంబార్ లేకుండా ఏ ఫంక్షన్ కానీ ఏ పెళ్ళిళ్ళు కానీ పూర్తి కావు. ఇంట్లో చిన్న పండగైనా సరేనండి, సాంబార్ కంపల్సరీ ఉండాలా. ఇప్పుడు మన వెజిటేబుల్స్ అన్నీ మగ్గాయండి. ఓ చిటికెడు పసుపు, తగినంత కారం, ధనియాల పొడి అయితే వేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పునైతే ఇందులోకి వేసుకోవాలండి. పప్పు వెజిటేబుల్స్ బాగా కలిసేలా కలుపుకొని అయితే మూత పెట్టి ఇంకో 10 మినిట్స్ ఉడికించుకుంటే మన పప్పు అయితే రెడీ అండి. పప్పు సాంబారు. అందులోకి ఓ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. కలిపి ఓ 2 మినిట్స్ ఉడికించి దించుకుంటే అద్భుతమైన సాంబార్ రెడీ అండి.